Sir వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు సార్.
ఎవరు వీళ్ళు?
అమ్మాయి అబ్బాయి వేరే కులాలకు చెందిన వాళ్ళు. అమ్మాయి తరపు వాళ్ళకి పెళ్లి ఇష్టం లేక వీళ్ళని బెదిరించారు. ఏం చేయాలో తెలియక వీళ్ళు భయపడి పారిపోయి వచ్చి పెళ్లి చేయమంటున్నారు. అందుకే ఎంక్వైరీ చేస్తున్నాను. ఇంట్లో నుంచి పారిపోయి వచ్చి మన కుటుంబం పరువు తీసావు కదే.
ఆగండి ఆగండి అయ్యా.
నా కూతుర్ని ఒకడు లేపుకొచ్చాడు, ఆయన చంపకుండా వదలను.
ఏడీఎస్పీ రౌండ్స్కి వచ్చారు, తర్వాత అండి. వెళ్ళండి వెళ్ళండి.
అన్నా అన్నా, మీ అన్నయ్య కూతుర్ని మరడే కొడుకు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాడు.
ఏమంటున్నావురా?
సార్
తప్పుకోండి తప్పుకోండి. అన్నా ఏమైందన్నా?
ఇలా చూడండి, వాళ్ళిద్దరు లవ్ చేసుకున్నారు, ఇద్దరు మేజర్స్. గొడవ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
వసే పందికొక్కు, నీ కూతురు లేచిపోతే ఊరుకుంటావుటే?
రే మున్సామి, మరీ ఎక్కువ మాట్లాడొద్దు.
ఒరే హెడ్, నోరు మీరా. మర్యాదగా మాట్లాడబోయా, పెద్ద గొడవ అయిపోతుంది. ఒరే కానిస్టేబుల్, నోరు మీరా. నేను తలుచుకున్నానంటే ఈ పోలీస్ స్టేషన్ నే నేలమట్టం చేస్తాను. చూస్తావా? వెళ్ళి వాడిని లాక్కురండి రా. ఆ ఎదవని నరికి తీసుకురండి రా. ఎంత ధైర్యం ఉంటే మా వాళ్ళని కొడతాం.
ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో మీ అమ్మ నేర్పించలా? పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలో మీ అబ్బ నేర్పించలా? ఈయనెవరు?
హెడ్డు దారు.
అయ్యా,
ఈవిడేమని పిలవాలి? సబ్ ఇన్స్పెక్టర్ అమ్మ. కట్టుకున్న భార్యనైనా రావే పోవే అని పిలవకూడదు. రామ్మా పోమా అని మర్యాదగానే పిలవాలి. అసహ్యంగా లేదు మీకు? మిగతా కులం వాళ్ళని తక్కువగా చూస్తారా? నీచంగా అనిపించట్లా? ఒక కాలంలో మీకంటే ఎక్కువ కులం వాళ్ళు మిమ్మల్ని గుళ్ళోకి రాకూడదు, భుజాన టవల్ వేసుకోకూడదు అని బానిసలుగా ఉంచడం తప్పని 200 ఏళ్లుగా మీరు పోరాడారు కదా. ఇప్పుడు అదే తప్పు మీరు చేస్తున్నారు. వాళ్ళందరూ మారుతున్నారు. మీరెప్పుడు మారబోతారు? రండమ్మా. ఈ నిమిషంలోనే నేను వీళ్ళిద్దరికీ పెళ్లి చేసి పంపించగలను. కానీ మీ ప్రేమకు మర్యాద ఇచ్చి నా పనిచేయడం లేదు. ఓమా ఓమా, మీరు కూడా తన ప్రేమకు మర్యాద ఇచ్చి వాళ్ళకి పెళ్లి చేయండి. అలా కాదని వాడు చెప్పాడు వీడు చెప్పాడని ఏదైనా తప్పుగా ప్లాన్ చేశారో వెళ్ళండి, జరగాల్సింది చూడండి.
సరేనయ్యా.
రండి సార్, 4:30కి రమ్మన్నాను, కరెక్ట్గా 5:30కే వచ్చేసరే.
ఏం లేదు మిర్చిపొడి, కడియం పోలీస్ స్టేషన్ లో ఒక పెద్ద ప్రాబ్లం.
సరే, నన్ను చూసి వెళ్ళడానికి విజయవాడ నుంచి నా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు.
అందుకే ఒక చిన్న డిలే. హలో, కూర్చోండి కూర్చోండి. ఎలా ఉన్నారు?
అందరం ఐఏఎస్ రాయడానికి అప్లై చేయబోతున్నాం. ఎల్లుండే లాస్ట్ డేట్.
అందుకే భువనన్ వచ్చి అడిగాం సార్, తనేమో వద్దంటోంది.
నాకు అర్థం కాలా.
తనకి కలెక్టర్ అవ్వాలనే సార్ ఆశ. సడన్ గా పెళ్ళైంది కదా, ఇప్పుడు వద్దంటోంది.
నాతో చెప్పనే లేదు.
లేదండి, మీతో చెప్తే మీరు ఒప్పుకుంటారో లేదో అని సందేహం, అందుకే.
నువ్వు ఐఏఎస్ అవ్వాలని ఆశపడతావు, వద్దని చెప్పడానికి నేనంత దుర్మార్గపు మొగుడ్నా? నువ్వు సివిల్ సర్వీస్ రాస్తున్నావు, ఆ అప్లికేషన్ నీ దగ్గర
తన దగ్గరే ఉంది.
లోపలే ఉంది.
సరే పో, వెళ్ళి తీసుకురా.
Thanks మామా.
ఓకే భామా. ఏ మిర్చిపొడి జాగ్రత్త.
ఏంటి భార్యని మిర్చిపొడని పిలుస్తున్నారు?
తన మీద కోపం వచ్చినా ఆశ వచ్చినా మిర్చిపొడనే పిలుస్తాను.
ఏది ఆశగా ఇంకోసారి పిలవండి ప్లీజ్.
ఉంటారు.
సరే, ఆ భార్యకు పిల్లలున్నారా?
ముగ్గురు కొడుకులు ఉన్నారు. మహేంద్ర భిక్షుడు ఒకడు, దేవేంద్ర భిక్షుడు ఒకడు, రావణ భిక్షుడు ఒకడు.
ఏమన్నావురా? మా నాన్న పారిపోయాడా? ఈ నోరే కదా మాట.
అమ్మా, మా నాన్న ఎవడికో భయపడి పారిపోయాడని ఊరంతా నన్ను చూసి ఎగతాళి చేస్తుంటే సిగ్గు లేకుండా కూర్చుని మీరు ఫోన్ చేస్తారా? అమ్మా, మా నాన్న భయపడి పారిపోయేవాడా?
మీ నాన్నగారికి భయం అంటే తెలీదు. ఆయన పెద్ద వీరుడు.
ఎవరికీ భయపడకూడదు. మనకి రెండు కళ్ళు పోయినా శత్రువుకి ఒక కన్నైనా పోవాలి. అర్థమైందా?
నాన్నెక్కడున్నాడో ఇప్పుడు నాకు తెలియాలి.
రావణ, ఇప్పుడు సమయం మనకి అనుకూలంగా లేదు. అక్కడేదో జరగరాని పని జరిగింది. నువ్వు వెంటనే విజయవాడకి వెళ్ళు.
ఇప్పుడే వెళ్తాను. కృష్ణమూర్తి గారు, ఏం జరిగింది? మా నాన్నేమయ్యారు?
స్వామితో గొడవ తర్వాత అయ్యగారి దగ్గర నుంచి ఏ కబురు లేదు బాబు.
పరశురాం నా మీద అరెస్ట్ వారెంట్ తీసుకొచ్చాడు. ఇద్దరదవలు కలిసి నన్ను పట్టించారు. వాళ్ళ కథ ముగించకుండా నేను కొలంబోలో అడుగు పెట్టను, అడుగు పెట్టను.
ఆ రోజు మా నాన్నతో ఎవరున్నారు?
అయ్యగారు పారిపోయేంత వరకు ఆయనతో ఉన్నది నేనే బాబు.
ఏంట్రా వాగుతున్నావు? మా నాన్న పారిపోయారు కదా. అన్నయ్య, వీళ్లకు మన మీద మర్యాద ఉంది, కానీ భయం పోయింది. ఇప్పుడు ఇక్కడ కనిపించిన భయం, ఇదే భయం మొత్తం విజయవాడకి మనం ఇవ్వాలి. అన్నా, మా నాన్న కేసులో అప్రూవర్గా మారిన సత్యం ఏ జైల్లో ఉన్నాడు?
ఇప్పుడు జామీన్లో బయటకు వచ్చాడు బాబు.
మా నాన్ననే పట్టిస్తావురా?
సార్, ఆ పరమేశ్వర భిక్షు ముగ్గురు కొడుకులు ఎప్పుడు విజయవాడలోకి వచ్చి అడుగు పెట్టారు. అప్పటి నుంచి ఎవరికి మనశ్శాంతి లేకుండా పోయింది సార్.
మన అప్రూవర్ రవిని, పటాస్ రాముని నడి రోడ్లో దారుణంగా చంపారు. మన డిపార్ట్మెంట్ లో పై అధికారులంతా వాళ్ళ కింద పనిచేస్తున్నారు సార్.
ఏవండి, మీరు వెంటనే ట్రాన్స్ఫర్ అప్లై చేయండి. మన విజయవాడకి వెళ్ళిపోదాం.
ఏమంటున్నావు నువ్వు?
మీరు ప్రాణం పెట్టి చక్కదిద్దిన ఊరు, అందరూ ప్రశాంతంగా ఉన్నారు. మళ్లీ పరమేశ్వర భిక్షు కుటుంబానికి ఎవ్వరూ బానిసలు కాకూడదు.
చివరిసారిగా మా నాన్న ఏ చోటుకి వెళ్ళాడో అక్కడికి నేను వెళ్ళాలి. నన్ను అక్కడికి తీసుకెళ్ళండి.
వెళ్ళండి. మా నాన్నని ఎవరైనా చూసారని కనుక్కోండి.
అయ్యగారు చివరిగా ఇక్కడికే వచ్చారటగా.
ఏంటి రావణ, దిగులుగా ఉన్నావు? ఆచూకీ దొరకలేదు.
దొరుకుతుంది.
ఏడోకు తల్లి, నేను వచ్చేసాను కదా. ఓ తల్లి,
ఎంత వయసు పాపకి?
ఓ సంవత్సరం అయ్యా.
సరిగ్గా ఎంత?
11 నెలల 10 రోజులయ్యా.
అంటే అప్పటికి పాప పుట్టి 10 రోజులయ్యా. నువ్వు ఇల్లు దాటి బయటికెళ్ళుండవు. అప్పుడు ఇక్కడ ఏం జరిగిందో నీకు తెలిసి ఉండాలి.
నాకేమీ తెలీదయ్యా. అయ్యా అయ్యా, నా బిడ్డని ఇచ్చేయండి అయ్యా. నేను నిజం చెప్పేస్తాను, చెప్పేస్తానయ్యా. అయ్యా.
అన్నయ్య, మన నాన్న పారిపోలేదు, చచ్చిపోయాడు. కొట్టండి పోస్టర్లు, పెట్టండి విగ్రహం. పరమేష్ భిక్షు త్యాగి వీరమరణం.
మిస్టర్ ప్రశాంత్ స్వామి, మీరు అడిగినట్టుగానే మిమ్మల్ని విజయవాడ ట్రాన్స్ఫర్ చేశాను.
Yes sir. Thank you sir. Hello జాగింగ్ లో ఉన్నాను సుందరం.
Ram, ఎక్కడున్నావు? మినిస్టర్కి వేళ పీఎంతో మీటింగ్ అట, ప్రోగ్రామ్ చేంజ్ అయింది, త్వరగా బయలుదేరట, వెంటనే రా.
నేను బయలుదేరుతాను రా.
రాజకీయ నాయకుల దగ్గర పనిచేస్తే సగమే పరిగెత్తగలవు.
Yeah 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 yeah.
అయ్యో టైం అయిందే. ఏ రామ్, బయలుదేరారు, త్వరగా రా.
10 minutes. నమస్తే.
Good morning sir.
Shanti, Diya London నుంచి వస్తుంది కదా, ఎయిర్పోర్ట్ కార్ పంపించావా?
ఉదయాన్నే శక్తిని పంపించానండి.
Morning sir.
Ram, ఇవాళ 12 వరకు ప్రైమ్ మినిస్టర్ మీటింగ్ ఉంది.
Yes sir.
Evening Chandigarh లో అగ్రికల్చర్ మీటింగ్ వెళ్ళాలి. నైట్ మళ్ళీ ఢిల్లీకి రావాలి. Give me a plan according to this.
Okay sir.
వెళ్ళొస్తాను శాంతి.
సార్, PM meeting పూర్తయ్యాక డైరెక్ట్ గా ఎయిర్పోర్ట్కి వెళ్తే 2 గంటలకు ఇండిగో ఫ్లైట్ ఉంది. అది క్యాచ్ చేస్తే కరెక్ట్ గా ఈవినింగ్ మీటింగ్ వెళ్ళిపోవచ్చు. బట్ చండీగఢ్ లో మీటింగ్ పూర్తయ్యాక నైట్ ఫ్లైట్ లేదు సార్. అలాగనే రోడ్ జర్నీ చేయడం కూడా సేఫ్ కాదు, ఎందుకంటే 2 చోట్ల డైవర్షన్స్ ఉన్నాయి, బ్రిడ్జ్ కడుతున్నారు. నైట్ అక్కడే స్టే చేస్తే ఉదయం 7:55 ఫ్లైట్ ఉంది. అది పట్టుకుంటే 10 గంటలకు పార్లమెంట్కి వెళ్ళిపోవచ్చు sir.
Okay.
Okay sir, I'll take care of it.
Sundaram, మన శక్తి ఎయిర్పోర్ట్ కి కరెక్ట్ గానే వెళ్ళుంటాడుగా?
Madam, సాధారణ శక్తిలా వెళ్ళుంటే పర్వాలేదు మేడం. సార్ కార్లో సైరన్ పెట్టుకుని శక్తిమాన్లా వెళ్ళాడు. ఏం జరగబోతోందో.
రామ్.
మ్యామ్.
అమ్మాయి వాళ్ళ లండన్ నుంచి వస్తోంది, రిసీవ్ చేసుకోవడానికి.